విశాఖ గాజువాక పోలీస్ స్టేషన్లో ప్రేమికురాలు ఆత్మహత్యయత్నం. ప్రేమించిన వ్యక్తి అన్యాయం చేయడంతో గాజువాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో పట్టించుకోని పోలీసులు. అమ్మాయి భవానీ 22 సంవత్సరాలు, ప్రియుడు నిరాకరించడంతో గాజువాక పోలీస్ స్టేషన్లో పోలీస్ ముందు ఆత్మహత్య యత్నం. ఆర్కే హాస్పిటల్కి తరలించిన గాజువాక పోలీసులు. చికిత్స పొందుతున్న బాధితురాలు భవానీ ఎస్సీ కులానికి చెందిన అమ్మాయి కావడంతో ముఖం చాటు వేసిన ప్రియుడు స్వామి 27 ఏళ్లు.
ఆ అమ్మాయి నాకైతే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయించొద్దు, నాకు వచ్చేసి అతనితో పెళ్లి చేయించండి అని చెప్పారు. ఇద్దరు పార్టీలకి 2 దఫాలుగా నేనే ఒక 2 అవర్స్ కౌన్సిలింగ్ ఇచ్చి పెళ్లి చేసుకోమని అతనికి చెప్పాను. అతను ఆ అమ్మాయి వేరే వాళ్ళతో ఫోన్లో మాట్లాడుతుంది కాబట్టి నేను చేసుకోనంటే ఆ అమ్మాయి కంప్లైంట్ ఇవ్వమని నేను కేసు కట్టి రిమాండ్కి ఇస్తాను, ఫిజికల్గా కలిశాడు కాబట్టి అని చెప్తే ఆ అమ్మాయి కంప్లైంట్ ఇవ్వలేదు. నాకు కాగితం కూడా రాసి ఇచ్చింది, కంప్లైంట్ వద్దు నాకు పెళ్ళే కావాలని చెప్పేసి. ఆ తర్వాత మళ్ళీ 5 రోజుల టైం వాళ్ళిద్దరూ కలిసి నన్ను అడిగిన దాని మీద నేను టైం కౌన్సిలింగ్ మ్యారేజ్ చేసుకుంటే మంచిదనే ఉద్దేశం మీద 5 రోజులు టైం ఇచ్చాము. ఈరోజు ఆ అమ్మాయి వచ్చేసి హెయిర్ నెయిల్ ప్యాష్ రిమూవర్ వచ్చేసి కొంచెం తీసుకొని మాకు తెలియకుండా ఒక 10% జస్ట్ కొంచెం తాగింది. హాస్పిటల్ తీసుకొచ్చాం, అవుట్ ఆఫ్ డేంజర్, ఏమి ప్రాబ్లం అయితే ఏమీ లేదు. అయితే ఇందులో ముఖ్యంగా ఇప్పుడు కూడా ఆ అమ్మాయి వచ్చేసి కంప్లైంట్ ఇవ్వనంటుంది, ఎఫ్ఐఆర్ వద్దు నాకు, ఎఫ్ఐఆర్ ఇస్తే ఆ అబ్బాయి బెయిల్ మీద వస్తాడని చెప్తుంది అనమాట. ఈ అంతలోకి ఈ సోషల్ మీడియా అత్యుత్సాహం మీద ఏం చేశారు కొంతమంది, ఈ అమ్మాయి కాకుండా ఈ అమ్మాయి ఫ్రెండ్ ఎవరో వాయిస్ మెసేజ్ పెట్టారని చెప్పేసి ఈ అమ్మాయి ఫోటోలు వచ్చేసి ఒక టీవీ ఛానల్కి పంపించారు. అతను నాకు చెప్పకుండా నా నుంచి పర్సనల్ వివరణ తీసుకోకుండా సోషల్ మీడియాలో రిలీజ్ చేశాడు. దాని మీద వచ్చేసి హడావుడైంది. ఇందులో వచ్చేసి పోలీసుల యొక్క నెగ్లెక్ట్ అనేది జీరో. ఆ అమ్మాయి వచ్చేసి కేవలం పెళ్లి చేయమనింది, కేసు వద్దనింది. సో ఇప్పుడు కూడా మేము ఆ అమ్మాయి కానీ కంప్లైంట్ ఇస్తే కేసు కట్టి ఆ అబ్బాయిని రిమాండ్కి పంపిస్తాము, న్యాయపరమైన చర్యలు అనేవి తప్పనిసరిగా తీసుకుంటాం. ఇది జరిగింది. అంతేగాని పోలీసులు చర్య తీసుకోలేదు. పైగా వాయిస్ మెసేజ్ అనేది అది ఈ అమ్మాయి ఇచ్చింది కాదు, ఈ అమ్మాయి ఫ్రెండ్ ఎవరో ఒక అమ్మాయి ఇచ్చింది. ఆ అమ్మాయి పేరేంటమ్మా అది?
మౌనిక.
మౌనిక అనే అమ్మాయి ఇచ్చింది. ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ కూడా ఇప్పుడు పనిచేయట్లేదు అనమాట. కాబట్టి మన మిత్రులకు తెలియజేసేది ఏంటంటే, ఎప్పుడైనా కూడా ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు ఆ కన్సర్న్ ఎస్హెచ్ఓ దగ్గర వివరణ తీసుకొని వేస్తే బాగుంటుంది. లేకపోతే ఈ ఇష్యూ అంతా స్టేట్ అంతా కూడా తప్పుదారి పట్టే విధంగా ఉంటుంది, పోలీసుకు బ్యాడ్ నేమ్ తెచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి ఇటువంటి ఇష్యూస్ తొందరపడి వేయొద్దని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you.
కాదు సార్, ఇప్పుడు ఈ అమ్మాయి ఆత్మహత్య చేసుకుందా, చట్ట ప్రకారం అమ్మాయి మీద కూడా ఏం కేసు కడతారా?
అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి పాయిజన్ కాదండి, హెయిర్ రిమూవరు. అమ్మాయి బాధతో జస్ట్ అది మానవతా దృక్పథంతోనే చూడాలి మనం. ఆ అమ్మాయి పెళ్ళి అంటుంది, వాళ్ళతో కూడా మాట్లాడతాము, మళ్ళీ కూడా మాట్లాడతాం.
వాళ్ళ కుటుంబ సభ్యులకి చెప్పారు సార్?
వాళ్ళకు అమ్మా నాన్న కూడా లాస్ట్ టైం వచ్చారు. వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళు కూడా విసుగు చెంది ఈ అమ్మాయి దగ్గరికి ఇప్పుడు రాలేదు.